నమస్కారం. మన దేశం కావాలి స్వచ్చభారతం, మన ఎదలో పొంగాలి ప్రేమ సాగరం. మన దేశం కావాలి స్వచ్చభారతం, మన ఎదలో పొంగాలి ప్రేమ సాగరం. మనసులోని మురికంతా మనం ముందు కడగాలి, మనసులోని మురికంతా మనం ముందు కడగాలి. నీటి కొరకు మాట కొరకు పోరాడుట మానాలి, నీటి కొరకు మాట కొరకు పోరాడుట మానాలి. కులమత జాతి భేదం కనుమరుగైపోవాలి, కులమత జాతి భేదం కనుమరుగైపోవాలి. దేశమాత సౌభాగ్యమే మన ధ్యేయం కావాలి, దేశమాత సౌభాగ్యమే మన ధ్యేయం కావాలి. ఒక్క గూటి పక్షులమై ఒక్క గూటి పక్షులమై ఒక్క తల్లి బిడ్డలమై, ఒక్క గూటి పక్షులమై ఒక్క తల్లి బిడ్డలమై, కలసిమెలసి మనమంతా ప్రగతి బాట నడవాలి. ఒక్క గూటి పక్షులమై ఒక్క తల్లి బిడ్డలమై, కలసిమెలసి మనమంతా ప్రగతి బాట నడవాలి. అశాంతి నిండిన జగతికి ప్రశాంతతను పంచాలి, అశాంతి నిండిన జగతికి ప్రశాంతతను పంచాలి. శాంతి కపోతాలమై మనము జగమంతా ఎగరాలి, శాంతి కపోతాలమై మనము జగమంతా ఎగరాలి. మన దేశం కావాలి స్వచ్చభారతం, మన ఎదలో పొంగాలి ప్రేమ సాగరం. మన దేశం కావాలి స్వచ్చభారతం, మన ఎదలో పొంగాలి ప్రేమ సాగరం. నమస్కారం.